కృష్ణాపురంలో రాఘవయ్య అనే వృద్ధుడు ఉండేవాడు. ఆయనకు ఇద్దరు కొడుకులు, సూర్యం, చంద్రం. ఒకరోజు రాఘవయ్య ఆరోగ్యం క్షీణించింది. పెద్ద కొడుకు సూర్యాన్ని పిలిచి ఆయన ఏదో చెప్పి కన్నుమూశాడు. అన్నకు తండ్రి ఏం చెప్పి ఉంటాడా అని చంద్రానికి అనుమానం బయల్దేరింది. ఆ అనుమానం పెనుభూతమైంది. చంద్రం అన్నతో, అన్నయ్యా, నాన్న నీకు ఒక నగల పెట్టె దాచి ఉంచిన విషయం చెప్పాడు కదూ? నాకంతా తెలుసు. నగల వాటా నాకు ఇవ్వాల్సి వస్తుందని నువ్వు చెప్పడం లేదు అన్నాడు ఆగ్రహంగా. సూర్యం విస్తుపోయాడు. అప్పటినుంచి చంద్రం అన్నతో గొడవపడటం మొదలుపెట్టాడు. ఒకరోజు సూర్యం తమ్ముడికి నగలు ఉన్న ఒక పాత పెట్టె ఇచ్చి, ఇవే నాన్న నాకు అప్పగించిన నగలు అని చెప్పాడు. చంద్రం ఆ నగలు అమ్మి డబ్బు తెచ్చుకోవాలనుకుని పొరుగురిలో ఉన్న ఒక వ్యాపారి దగ్గరికి వెళ్ళాడు. వ్యాపారి ఆ నగలు చూడగానే అనుమానంతో రహస్యంగా ఒక వ్యక్తికి కబురు చేశాడు. ఆయన వచ్చాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, చంద్రం వదినకు తండ్రి అంటే సూర్యం మామ. తప్పు అబ్బాయ్, ఇంటి నగలు అమ్మకూడదు అంటూ ఆయన చంద్రాన్ని ఊరికి తీసుకువెళ్ళాడు. విషయం తెలిసి సూర్యం, తమ్ముడు, ఆ నగలు మీ వదినవి. మామయ్య ఆ వ్యాపారి దగ్గర చేయించినవే. నాన్న నాకు నగలు ఇచ్చినట్లు అనుమానంతో నువ్వు నాతో గొడవపడ్డావు. అందుకే మీ వదిన నగలు నీకు ఇచ్చి నాన్న ఇచ్చినవే అని చెప్పాను. ఇంతకు ఆ రోజు నాన్న నాతో చెప్పింది ఏమిటంటే, తమ్ముడికి ఇక అన్నవైనా తండ్రివైనా నువ్వే, వాడిని కంటికి రెప్పలా చూసుకో అని. అది జరిగింది అన్నాడు. చంద్రం అన్న మంచితనానికి విస్తుపోయి అన్న కాళ్లమీద పడి క్షమించమన్నాడు.